నమస్కారం అండి.
నమస్కారం అండి.
మాది ఆర్ జె బయోసీడ్స్ నుంచి వస్తామండి.
అవునండి.
మీ పేరేం పేరండి?
చిన్నండి.
ఇంటి పేరండి?
మేడి చెట్టు అండి.
మీ తండ్రి గారి పేరండి?
మల్లారావు అండి.
మల్లారావు గారు. మీ దేవురండి?
రావుకుంపాడు అండి.
మండలం ఏ మండలం వస్తుందండి?
తొండంగి మండలం అండి.
జిల్లా ఏ జిల్లా అండి?
కాకినాడ జిల్లా అండి.
కాకినాడ జిల్లా. ఓకే. మీరు ఈ ఆర్ జె బయోసీడ్స్ వాళ్ళు సుమతి వెరైటీ సాగు చేస్తున్నారు కదా? ఇప్పుడు మనకంటే ఇక్కడ నుంచి కనిపించే మనకు ఆ పచ్చదనం ఉన్నంత వరకు కూడా మీకు సుమతి వెరైటీ సాగు చేస్తున్నారు.
చేస్తున్నాం. అవును, చేస్తున్నాం.
అయితే ఈ సుమతి వెరైటీలో ఈ సాగు చేసేటప్పుడు మీరు గుర్తించిన లక్షణాలు ఏంటండి?
ముందు నుంచి కూడా మొదటి నుంచి బాగా వచ్చింది, మనకి కనపడిందండి బాగానే.
కనబడింది. ఓకే. తర్వాత
తెగుళ్ళు కూడా తక్కువగా కనిపించిందండి.
తెగులు తక్కువ ఉన్నాయి. తర్వాత దుబ్బు శాతం మీకు ఎలా ఉన్నది?
దుబ్బు శాతం కూడా బాగుందండి.
బాగున్నది. ఎన్ని శాతం ఎన్ని ఎలా ఉన్నాయి?
ఎన్ని కూడా ఆ విత్తనం మీద కొంత పెద్దగా కనపడుతుందండి మరి.
పెద్ద పెద్ద ఎన్ని కనిపిస్తుంది
దిగుబడి మరి ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం
మనకి. మీకు స్వతహాగా మీరు చాలా కాలం నుంచి వ్యవసాయం చేస్తున్నారు కదా, మీ వ్యవసాయంలో ఉండే ఎక్స్పీరియన్స్ ప్రకారం గతంలో పోల్చుకున్న రకాల కంటే ఈ రకం మీకు ఈ ఎన్ను శాతాన్ని బట్టి కానీ, లేదంటే దుబ్బు శాతాన్ని బట్టి కానీ, ఈ ఎత్తును బట్టి కానీ మీకు దిగుబడి పెరిగే అవకాశం ఏమన్నా కనిపిస్తుందా?
చేస్తున్నాం. దిగుబడి పెరిగేలాగే ఉంటుందండి.
పెరిగేలా కనిపిస్తుంది. మీకు దాదాపుగా ఒక ఎన్నికి 300 నుంచి 350 గింజలు అయితే మనం లెక్క పెట్టినప్పుడు కనిపించడం జరిగింది. ఇది ఈ రకంగా పోలిస్తే మీకు మెండుగా దిగుబడి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అంటున్నారు.
ఈ విత్తనం అండి. అవునండి.
అయితే మీకు ఈ మధ్య కాలంలో మొంథా తుఫాన్ వచ్చిన తర్వాత మీకు వ్యవసాయంలో ఏదైనా అంటే డిఫెక్ట్ ఏమన్నా కనిపిస్తుందా? తుఫాను ప్రభావం దీని మీద పడటం వల్ల చేను పడిపోవడం అయితే కావచ్చు, లేదంటే కొన్ని రకాల పాలు పోసుకోకుండా అయితే కావచ్చు, ఇలాంటి లక్షణాలు కొన్నిటిలో కనిపిస్తుంటాయి. కానీ ఈ రకంలో చేను పడిపోయే గుణం ఏమన్నా కనిపిస్తుందా?
లేదండి, అలా పడిపోలేదండి. ఈ చెట్టు నీట్గా దెబ్బతామండి, ఎక్కడా పడిపోలేదండి.
చేను లోపల పక్కకి వెళ్తే మనకి ఎక్కడ పడే గుణం అయితే లేదు.
ఎక్కడా పడలేదండి. పడలేదండి.
అలాగే ఈ తుఫాన్ ఎఫెక్ట్ పడడం వల్ల గింజలు పాలు పోసుకోకపోవడం ఇలాంటివి ఏమన్నా మీకు ఏమన్నా కనిపించిందా ఎక్కడైనా?
పాలు అయితే పోసుకున్నాను, బాగా పోసుకున్నాను పాలు.
బాబా అన్ని గింజలు కూడా తాలు గింజ పొల్లు గింజ శాతం కూడా తక్కువగానే.
అన్ని కొంచెం పాలు పోసుకున్నాను.
మడం పొల్లు కానీ మీకు ఏమన్నా బాగా ముగ్గిన ఎన్నులో మీకు మడం పొల్లు గట్రా ఏమన్నా కనిపిస్తుందా?
లేదు,
ఇందులో అన్ని గింజలు పాలు పోసుకున్నాయి కాబట్టి మీకు దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
మడపాలు ఏం కనిపించలేదండి. అన్ని పాలు కనపాలు అవకాశం కనిపించదు.
మీరు మళ్ళీ ముందు ముందు వచ్చే కాలంలో మళ్ళీ ఈ రకాన్ని మీరు సాగు చేసే ఆలోచన ఉందా అండి?
పెడదాం అనుకుంటున్నామండి.
పెడదాం. మీతో పాటు పక్కన ఉన్న రైతులు కూడా సాగు చేయించవచ్చు అంటారా ఈ రకాన్ని మనం చేయించచ్చా?
చేయించచ్చండి.
మీరు 10 మందికి చెప్పి మీరు ఈ రకాన్ని సాగు చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారు, అంతే కదండి?
అవునండి, అవునండి.
చాలా సంతోషం అండి. మీకు అధిక దిగుబడి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఓకే.